సెప్టెంబర్ ఐదున చలో ప్రజాభవన్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి అని ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ యాకూబ్ షావలి కార్మికులను పిలుపునిచ్చారు. హైదరాబాద్లోని మార్క్స్ భవన్ విద్యానగర్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, సింగరేణి వ్యాప్తంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలను వెంటనే పెంచాలి అని తదితర డిమాండ్లతో పలుమార్లు సింగరేణి సంస్థకు ధర్నాల రూపంలో మర్యాదపూర్వకంగా కలిసి విన్నవించుకున్నప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని, కార్మికులకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వారి వేతనాలు వెంటనే పెంచాలి అని డిమాండ్ చేస్తూ చలో ప్రగతి భవన్ కార్యక్రమాన్ని సెప్టెంబర్ ఐదున నిర్వహిస్తున్నామని, దానిని అందరూ జయప్రదం చేయాలి అని పిలుపునిచ్చారు. దీంతో పాటు హైదరాబాద్ నగరంలో GHMC ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి కార్మికులను వెంటనే పర్మనెంట్ చేసి వారి వేతనాలను పెంచాలి అని హెచ్చరించారు.
షేక్ యాకూబ్ షావలి, ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు, Trade Union Centre of India T U C I అనుబంధం. సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచాలని, తదితర సమస్యలు పరిష్కరించాలని సింగరేణిలో అన్ని కార్మిక సంఘాలు దఫాదఫాలుగా పోరాడుతూ వస్తూ ఉన్నాయి. సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. మరి ఇవాళ సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల తరఫున కార్మిక సంఘాలు అన్నీ ఐక్యం కావాలనేటువంటి దాంతో అన్ని కార్మిక సంఘాలకు ఉత్తరాలు ఇచ్చాం. కొన్ని కార్మిక సంఘాలు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి, వారిని కూడా ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా సింగరేణిలో ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు యాభై ఆరు డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నారు. ఇలా ఊడ్చే దగ్గర నుంచి అధికారులు ఇంటికి ఇంటికి తీసుకుపోయేంత వరకు, ఆఫీస్కి తీసుకుపోయేంత వరకు కూడా సింగరేణి మొత్తం కూడా ఇలా కాంట్రాక్ట్ వలయంలో నడుస్తూ ఉంది. ఒక్కరోజు కూడా కాంట్రాక్ట్ కార్మికులు లేకుండా సింగరేణి యాజమాన్యం నడిచేటువంటి పరిస్థితి లేదు. ఇలా సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులకు అతి తక్కువ వేతనాలు ఇస్తూ ఉన్నారు. తద్వారా లాభాలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే లాభాలు ప్రకటించాల్సింది, లాభాలు ప్రకటించలేదు. ఇలా లాభాల్లో ఇరవై ఐదు శాతం వాటా కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలని కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అట్లనే కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెరక్క పన్నెండు సంవత్సరాలు అయింది. తక్షణమే సింగరేణి యాజమాన్యం వేతనాలు పెంచేందుకు ముందుకు రావాలి. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం గత ఇరవై నెలలుగా తాత్సారం చేస్తూ ఉంది. కాంట్రాక్ట్ కార్మికుల వేతనాల వెడల, వాళ్ళకు రావాల్సినటువంటి చట్టబద్ధ హక్కుల ఎడల మొసలు కన్నీరు కారుస్తూ ఉంది. సింగరేణిలో మరి అంతకుముందు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు సింగరేణి పర్యటన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులతో నేరుగా మాట్లాడిన దాంట్లో నేను కూడా రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచాలని కోరుతా ఉన్నాం. ఆగస్టు ఇరవై రెండున మరి జరగాల్సినటువంటి ప్రజాభవన్ కార్యక్రమం అధికారులు అందుబాటులో లేకపోవడం వలన సెప్టెంబర్ ఐదవ తారీఖు నాడు మరి శుక్రవారం రోజున చలో ప్రజాభవన్ కార్యక్రమం నిర్వహిస్తాను. రేపు జరిగేటువంటి ప్రజాభవన్ కార్యక్రమాన్ని వాయిదా వేస్తా ఉన్నాం. మా రాష్ట్ర జేఏసీ కార్మిక సంఘాలు రెండు రోజులు మాట్లాడుకొని సుదీర్ఘంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని వాయిదా వేస్తుంది. కార్మికులు అర్థం చేసుకోవాలని ఈ ఈ రీత్యానే మరి ప్రజాభవన్ కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నాం. శుక్రవారం సెప్టెంబర్ ఐదవ తారీఖున తిరిగి ప్రజాభవన్ కార్యక్రమం వ్యక్తిగత దరఖాస్తు రావాలని సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ తరఫున, Trade Union Centre of India T U C తరఫున, ప్రగతి సింగ సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ తరఫున, సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సోదరి సోదరుమణులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.